Morning, friends. Uh, today we'll discuss about the bed sores. ఈ బెడ్ సోర్స్ నార్మల్గా ఎక్కువ మంది పేషెంట్స్కు ఏ ఏ టైప్ పేషెంట్స్ మనం చూస్తామంటే, ఒకటి పారాలిసిస్, రెండోది any sort of bedridden patients, that is number two, and number three, if somebody is into diabetes and వాళ్ళ కొన్ని రోజు ఎక్కువ రోజు వరకు వాళ్ళ బెడ్లో ఉండిపోయారంటే ఈవెన్ దానివల్ల కూడా వస్తుంది. And another thing, if somebody is into cancer, otherwise maybe వాళ్ళకు పక్షవాతం వచ్చేసింది, పక్షవాతం వచ్చిన తర్వాత కూడా ఎక్కువ రోజు వరకు ఉండాల్సి అవుతుంది. లేకపోతే హై బర్న్ పేషెంట్స్, కొంతమందికి చర్మం చాలా కాలిపోయింది, వాళ్ళకు కంప్లీట్గా బెడ్లో ఉండాల్సి అవుతుంది. ఎలాంటి వాళ్ళకు కూడా ఈ టైపు ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. అండ్ ఇది నార్మల్గా జాయింట్స్ పార్ట్లు ఎక్కువగా వస్తుంది, అండ్ హిప్ హిప్ రీజన్లో వస్తుంది, అండ్ మనకు నెక్ రీజన్లో కూడా వస్తుంది, అండ్ నార్మల్గా బ్యాక్ సైడ్ మనకు ఎక్కువనే ఉంటుంది. దీనిది కారణం ఏంటంటే, నార్మల్గా మనకు కరెక్ట్గా బ్లడ్ సర్క్యులేషన్ మనకు స్కిన్కు అందకపోతే ఈ టైప్ ప్రాబ్లమ్స్ కామన్గా రావడం చాలా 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 ముఖ్యమైన కారణమని మనం చెప్పొచ్చు. అండ్ మనకు యాక్చువల్లీ స్కిన్ చూస్తే కొన్ని చోట్లు రెడ్గా కనిపిస్తాయి, కొన్ని చోట్లు బ్లూ కలర్లు కనిపిస్తాయి, కొన్ని చోట్లు ఎల్లోయిష్ కలర్గా కనిపిస్తాయి, అండ్ కొన్ని చోట్లు పర్పుల్ కలర్గా కూడా కనిపిస్తాయి. సో ఇది అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్లు మనకు కనపడతాయి. దానిలో మనకు బెడ్ సోర్ ఉందా లేదా అని మనం తెలుసుకోవాలంటే, actually we have to press the skin like this for a long press, then you remove it. ఆ తర్వాత ఈ మనం ఫింగర్ టిప్స్ రిమూవ్ చేసిన తర్వాత ఇన్ కేస్ మనకు అక్కడ again skin is come to the same color, that means you are not into the bed sore అని మీరు అనుకోవాలి. మీకు ఆ కలర్కు రాకపోతే, యాజ్ it ఈజ్గా ఉండిపోయిందంటే మీరు అనుకోవాల్సిన విషయం ఏంటంటే you are into the bed sore అని మీరు అనుకోవాలి. అండ్ దానిలో మనకు అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, అక్కడ మనకు డెడ్ టిష్యూస్ అన్నీ ఉన్న అంతకాలం మనకు ఏం చేయలేదు మనం. అందుకే అక్కడ డెడ్ టిష్యూస్ మనం తీయాలి. యాక్చువల్లీ డైలీ బేసిస్లో మనం డెడ్ టిష్యూస్ అన్ని క్లీన్ చేసేయాలి, ఎందుకంటే ఆ మంచి టిష్యూస్లో అది అంటుకొని ఉంటే మనకు హీల్ కాదు. So daily dressing is very very essential.